Telangana Velugu news వార్తలు చదువుచున్నది మీ దివ్య.
మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం బ్లూ వారియర్స్ ఆధ్వర్యంలో మహేశ్వరం నియోజకవర్గం ఎన్టీఆర్ నగర్ ఆర్కేపురం డివిజన్లో నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి బ్లూ వారియర్స్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సంధ్యపోగు రాజశేఖర్ జ్ఞానమాల వేసి గౌరవించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ జ్ఞానమాల కార్యక్రమం మొత్తం యాభై రెండు ఆదివారాలు జరగవలసి ఉంది. ఈ ఆదివారం వరకు ఆరు ఆదివారాలు మహనీయులను స్మరించుకుంటూ జ్ఞానమాలను విజయవంతంగా పూర్తి చేశామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బ్లూ వారియర్స్ రంగారెడ్డి ఉపాధ్యక్షులు నరేష్, కోశాధికారి చిటూరి రాజ్ కుమార్, బ్లూ వారియర్స్ టీం సభ్యులు అనిల్ మహారాజ్, నిఖిల్, రాకేష్, జిల్లా Yadagiri, Satish, Srisailam, common man forum Sangati Prasad, Anand, ఆర్పాస్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు. రిపోర్టర్ మిడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
ఈరోజు ఆదివారం, మరి ఆరో ఆదివారం మేము జ్ఞానమాల కార్యక్రమం మరి ప్రతి ఆదివారం చేస్తున్నాము. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఎన్నో ఆశయాలకు వారికి అనుగుణంగా బహుజన వాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే మరి రాజ్యాంగ కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఇచ్చిన బహుజనులు కానీ ప్రతి ఒక్కరు కానీ మరి రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోవాలి. అలాగే రాబోయే కాలంలో అనేకమైన మరి బహుజన వాదాన్ని రాబోయే కాలంలో ఇంకా మరి అనుక్షణం అనుదినం మరి మేము ఆదివారం ఆదివారం జ్ఞానమాల కార్యక్రమం చేయబోతున్నాం. ఇంకా యాభై రెండు ఆదివారాలు, ఇప్పుడు ఆరో ఆదివారం మొత్తం ఇంకా మొత్తం ఆదివారం ఈ సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజుల్లో యాభై రెండు ఆదివారాలు పూర్తి చేసి అంబేద్కర్ గారి ఆశయాల ఆశయ సాధన కోసం బహుజన వాదం కోసం ముందుకు నడిపిస్తాం. జై భీమ్, జోహార్ అంబేద్కర్.
పెద్దలకి ఎన్టీఆర్ నగర్ మహేశ్వరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ నగర్లో బహుజనులు ముఖ్యంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు చాలామంది ఎక్కువ ఉండి అంబేద్కర్ని ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి వారము పూజించుకునే విధంగా ప్రతి వారము అంబేద్కర్ని జ్ఞా జ్ఞానమాల అనే రూపంలో ప్రతి ఆదివారము స్మరించుకునేటువంటి వ్యవహారంగా మేము పెట్టుకున్నాము. అయితే ఈ సంవత్సరము దాదాపు ఇప్పటికే ఆరు వారాలు అవుతుంది. అయితే ఎలక్షన్కు ఎలక్షన్ కన్నా ముందు నుంచి దాదాపు అన్ని వారాలు చేస్తూ ఉన్నాం. అయితే కారణమేమి అంటే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి సందర్భాలు బలంగా కనిపిస్తున్నాయి. దానికోసం ప్రతి వారు ఈ రాజ్యాంగాన్ని పరిస్థితులు ఏంటిది, ఏం కథ అని ప్రతి ఒక్కరికి తెలియపరిచే విధంగా మా ప్రయత్నం చేస్తున్నాము. దానికోసం మీడియా ముఖంగా కానీ, సాధారణ జనాభాకు కానీ అంబేద్కర్ గురించి, అంబేద్కర్ రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేయాలన్నదే మా చిన్న ప్రయత్నము. దానికి మీ ఒక్కరందరూ సహకరించాలి. ప్రతి ఒక్కరు ఆలోచన చేసి దీన్ని ముందుకు నడిపించాల్సినటువంటి విజ్ఞప్తి. నా పేరు Sangati Prasad, Common Man Forum for Social Justice organisation తరపు నుంచి ఈ దాంట్లో పాల్గొనడం జరుగుతుంది.
అందరికీ ప్రత్యేకమైన జేబీములు. మేము ప్రతి సండే, ఎవ్రీ సండే, ప్రతి ఒక్క వారం వారం ఈ రోజుని ఆరో ఆరో వారంగా మేము అంబేద్కర్ గారికి జ్ఞానమాల వేయడం జరుగుతూ ఉంది. ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చిన ఆర్కేపురం డివిజన్ మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ చేవెళ్ళ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మన సందర్భంగా రాజశేఖర్ గారు అధ్యక్షుడు, మరింకోటి ప్రసాద్ అన్న గారు, నరసన్న గారు, చీటూరు రాజ్కుమార్ అన్న గారు, శ్రీశైలం అన్న గారు, సతీష్ అన్న గారు, మా తమ్ముడు నిఖిల్, రాకేష్ తమ్ముడు, ఇంతమంది వచ్చారు. ఇంకా రాను రాను వారాలలో చాలా అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తూ ప్రతి ఒక్కరు ఎంతో మంది వస్తారు. ఇప్పుడు పది మంది ఉండొచ్చు, రేపు పదకొండు మంది, రేపు రేపు ఇరవై మంది, ముప్పై మంది, ఒక వందలు వేలు లక్షల మంది అంబేద్కర్ జయంతిలో ప్రతి ఒక్కరు వస్తారు. ప్రతి ఒక్కరు మేము భీమ్ భీమ్ మేము భీమ్ జయంతి చాలా అంగరంగ వైభవంగా ఇస్తాము. భీమ్ జయంతి నాడు మేము బహుజనులు అందరం ఏకమయ్యి ఒక రాజ్యాధికారం సాధిస్తాము. ఎవరు పార్టీలు పోయినా ఉన్నా మేము మాత్రం బహుజనులుగా ఉండి రాజ్యాధికారం పక్క సాధిస్తాం. అంబేద్కర్ గారి ఆశ సాధిస్తాం. భారత రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి మన డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు పక్క కొనసాగిస్తాం. మాకు ముందు నుండి నడిపిస్తున్న వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. నరసన్న గారు, సంతబాబు రాజశేఖర్ అన్న తాతగారు, మా అన్న చీటు రాజ్కుమార్ అన్న గారు. వీళ్ళ ముగ్గురు ఉన్న ఏనుగు లాంటి బలం అన్నలో ఉండి మా ఇంత సైన్యాన్ని, ఇంత టీంని తడి చేసి అన్ని సమయాన్ని మన పూర్తి బహుజనులకు సమయాన్ని కేటాయిస్తూ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు నడిపిస్తా ఉన్నారు. అన్న మీకు ప్రత్యేకంగా జీవితం అన్నగారు, ఇది నా నోటి మాట కాదు, నా హృదయపూర్వకంగా మాటలు అన్నవి. ప్రతి ఒక్కరు మీరు ముందుండి యుద్ధం నడిపించాలి. ఇలాంటి యుద్ధం మరింత గట్టిగా బలపరిచి రంగరంగ వైభవం జరగాలి. ఇక్కడి మనది ఇక్కడ సౌండ్ జేబీ మన సౌండ్ అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి అన్నగారికి వినిపించాలి పక్క హండ్రెడ్ పర్సెంట్ మేము ముందు ఉండి వినిపిస్తాము. చీఫ్ గెస్ట్ మస్తు చాలా మంది వస్తుంటారు అన్న, తప్పుడు క్షమించండి. జేబీ అన్న thanks అన్న.
అంబేద్కర్ ఆశయాల కోసం జ్ఞానమాల కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఇక్కడ పెద్దలు రాజశేఖర అన్న గారు, అన్నగారు, ఇక్కడ అందరూ వచ్చిన అందరికీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంతటితో ఆపకుండా మీరు కొద్ది కొద్ది అంబేద్కర్ ఈ విగ్రహం ఎట్లుందో కింద కూడా అట్లే విధంగా ఏర్పాటు చేసుకుంటూ ఈ నాలుగు మూలలు విగ్రహం ఉంటే కొంచెము అరే అంబేద్కర్ విగ్రహం ఇక్కడ కూడా జరుగుతుందా అనే విధంగా పెద్దలు రాజశేఖర అన్న గారు, ఇక్కడ ఉన్న అన్నలు కూడా కొంచెం కొంచెం ఒకటే విగ్రహం కాకుండా కూడా కొన్ని గలీలలో ఏర్పాటు చేసి అరే మన పౌరులకు తెలియపరిచే విధంగా మీరు చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఇదే పెద్ద ఉద్యమం కాకుండా కొంచెం కొంచెం చేసుకుంటూ పోయి అంబేద్కర్ మహేశ్వర నియోజకవర్గంలో ఎక్కువ జనాభా ఉన్నది కనుక మన జనాభా గుర్తించే విధంగా ఈ బొమ్మల రూపంలో గుర్తుపడితే కొంచెం మెరుగవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. రాజశేఖర అన్న గారికి పెద్దలందరికీ జై భీమ్.
ఈరోజు ప్రతిరోజు మేము జ్ఞానమాల కార్యక్రమం సందర్భంగా ఈరోజు కూడా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఆరో వారము. ఎప్పటి నుంచో ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తున్నాము మన బ్లూ వారియర్స్ టీం తరఫున. ఇక్కడ జ్ఞానమాల ప్రతి ఆదివారం వస్తున్నాము. ఎవరు రాకుండా కానీ ఇక్కడ ఏంటంటే ఈ మహేశ్వర నియోజకవర్గంలో ఆర్కేపురం డివిజన్లో బ్లూ వారియర్స్ టీం అనేది ఎప్పటి నుంచో చాలా గట్టిగా పనిచేస్తున్నది. అందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే మనము ఎన్నో అవకాశాలు పొందుతున్నాం. ఈరోజు బయట గవర్నమెంట్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, ఏదైనా జాబ్ రావాలన్నా కానీ ఆయన ఇచ్చిన ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషన్లో రాసినటువంటి అవకాశాల ద్వారానే మనం ఈరోజు ఎంతో అంత తిని అన్ని అవకాశాలు ఉన్నాయి మనకి. దాని ద్వారానే మనం ఒక గొప్ప స్థాయికి ఎదగాలన్నా ఆయన రాజ్యాంగ రాజ్యాంగం ద్వారానే ఎదుగుతున్నాం. అది గుర్తించుకొని ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలే కాకుండా అందరూ అందరూ ఈయన బాబాసాహెబ్ గురించి తెలుసుకొని ఆయన రాజ్యాంగం చదివితేనే మనకి ఏంది అనేది అర్థమవుతుంది. తప్ప వేరే వాళ్ళు అది చెప్పడం ఇది చెప్పడం వల్ల వేరే పార్టీలు ఎన్నో చెప్తుంటాయి. ఆ మన ధర్మం అదిని కొత్త కొత్త తీసుకొస్తారు. కానీ మనకి ఏకైక రక్ష డెబ్బై సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగం ద్వారానే వాళ్ళు ఈరోజు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఒక వార్డు మెంబర్ కావాలన్నా కానీ రాజ్యాంగం ద్వారానే అవుతున్నారు. అది గుర్తించుకొని మనం ఈ ఇండియన్ కాన్స్టిట్యూషన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాం blue warriors blue warriors team తరఫున.